నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. నా ప్రియ సహోదరుడా, కోడి తన పిల్లల్ని ఏ రీతిగా అయితే కాపాడుతుందో, పైనుంచి వచ్చే పక్షి నుంచి ఏ రీతిగా అయితే కోడి తన పిల్లల్ని కాపాడుతుందో, ఈరోజు నిన్ను నన్ను కూడా ఈ లోకంలో దేవుడు మనల్ని కాపాడి ఉండకపోతే మనం ఎప్పుడో నశించిపోయేవారం. నా ప్రియ దేవుని బిడ్డ, మన శ్రమలలో, మనకు తెలియని పరిస్థితిలో, మనకి తెలియని మార్గాల గుండా మనం వెళ్తున్నప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడు. దేవుడు మనల్ని సంరక్షిస్తున్నాడు. దేవుడు మనల్ని తోడై ఉండి మనల్ని నడిపిస్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. అందుకని దావీదు అంటున్నాడు కదా, నా దాగుచోటు నీవే, శ్రమల నుండి నీవు నన్ను రక్షించెదవు. ఈరోజు మనం నమ్మినా మనం నమ్మకపోయినా దేవుడు ప్రతినిత్యం మనల్ని కాచి కాపాడుతున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక ఈరోజు నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి నువ్వు చింతించున్నావేమో, కానీ దేవుడు నిన్నటి వరకు మనల్ని రక్షించిన దేవుడు ఈరోజు రేపు మరణం వరకు దేవుడు మనల్ని నడిపిస్తాడు. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవుడి యందు నిరీక్షణ ఉంచు. దావీదు ఏ రీతిగా అయితే చెప్పాడో, నా దాగుచోటు నీవే అని, శ్రమలో నుండి నువ్వు నన్ను రక్షించెదవని, మనం కూడా మన శ్రమల్లో, మనం ఎదుర్కొనే ఇబ్బందుల్లో మన దాగుచోటు దేవుడే, శ్రమలో నుండి మనల్ని ఆయన రక్షిస్తాడు. కనుక భయపడక ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.